Welcome to Nijam News. తమ హక్కుల పరిష్కారం కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష కార్మిక సంఘాల నేతృత్వంలో చేపట్టిన నలభై రెండవ రోజుల విరోచతన పోరాటం ద్వారా అంగన్వాడీలు చేసిన సమ్మెకు రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క డిమాండ్ల పరిష్కారానికి అంగీకరించడంతో సమ్మె విరమించిన అంగన్వాడీలు దేవనకొండలో ఏఐటియుసి, సిఐటియుల యూనియన్ల ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్ కూడల్ నందు ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి భారీ ఎత్తున బాణసంచా కాల్చి కేక్ కట్ చేసి స్వీట్లు పంచడం జరిగింది.
తమ డిమాండ్ల సాధనలో అగ్రభాగాన్ని సాధించుకున్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లకు ముందుగా విప్లవ జేజేలు పలుకుతూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికి కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ, సోదరులారా, సోదరి మనులారా, నలభై రెండు రోజుల పాటు ఈ రాష్ట్రంలో రాష్ట్రం విడిపోయిన తర్వాత కానీ, రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణలో కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కానీ ఇంత సుదీర్ఘమైన ఉద్యమం మరి జరిగిన దాఖలాలు ఎక్కడా లేవు. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఆర్టీసీ ఉద్యమం రెండు వేల సంవత్సరంలో ఒక సుదీర్ఘమైన ఉద్యమం ఆర్టీసీ ఉద్యమం జరిగింది. అదేవిధంగా టీచర్లకు సంబంధించినటువంటి ఒక ఉద్యమం జరిగింది. జూనియర్ డాక్టర్లకు సంబంధించినటువంటి మహిళలు ఒక్క వన్ తీసుకొని నలభై రెండు రోజుల పాటు ఉద్యమం చేశారు. చాలా చిన్న చిన్న డిమాండ్లు వీళ్ళ మీద దుష్ప్రచారం చేశారు. అదేవిధంగా సెంటర్లు పగలగొట్టించారు, ఇంటికి నోటీసులు ఇచ్చారు. ఏ మాత్రం నిరవకోకుండా మరి ఈ రాష్ట్రంలో మరి ఉద్యమాలకు ఊపిరి పోసినటువంటి చరిత్ర ఏదైనా ఉందంటే ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలు ఒక మహా ఉద్యమాన్ని ఈ రాష్ట్రంలో మరి స్ఫూర్తిదాయకంగా భవిష్యత్తు ఉద్యమాలకు నాందిగా ఈ ప్రాంతంలో నిర్మించారు. రాబోయే రోజుల్లో ఇట్లాంటి ఉద్యమాలే కాదు, కార్మిక ఉద్యమాలు ప్రభుత్వం చాలా మొండిగా వ్యవహరిస్తా ఉంది. ప్రభుత్వం కొంతమంది కొమ్ము కాస్తూ మరి చిన్న ఉద్యోగుల పట్ల చాలా నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఉద్యమాలు రావాల్సిన అవసరం ఉంది. ఉద్యమాల ద్వారా ఈ ప్రాంతంలో హక్కులు కొనసాగబడతాయి. కాబట్టి స్ఫూర్తిదాయకమైన ఉద్యమం చేసినటువంటి అంగన్వాడీ కార్యకర్తలకు మరొకసారి జేజేలు పలుకుతూ ఈ ఉద్యమంలో భాగస్వామైనటువంటి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్న మిత్రులారా.